బా, ఏంటి వీడు పొద్దుననగా వెళ్ళాడు. వెధవ అసలు చెప్తే వినడు కదా. ఏం తినకుండా వెళ్ళిపోయాడు. అలాగే ఎప్పుడు వస్తాడో ఏంటో. వచ్చినట్టున్నాడే.
ఏం చేస్తా
ఏంట్రా ఎక్కడికి వెళ్ళినావు?
దారా కూర్చో.
ఎవర్రా ఈ అబ్బాయి?
నీకు తెలియదు అక్క, వీడు కూడా నా ఫ్రెండే అక్క.
ఓ లేదు, ఇప్పుడే చూస్తున్నాను.
చూడలేదు కదా వీడు? వీడు కూడా నా ఫ్రెండే.
అవునా, సరే మీరు కూర్చోండి, నేను వెళ్ళి మంచినీళ్ళు తీసుకొస్తాను.
ఇంకా ఏంద్రా, అంతా అయిపోయిందా స్టడీ అంతా?
అంతా అయిపోయిందిరా.
నాది కూడా అయిపోయిందిరా. జాబ్ ఏందైనా చూద్దామంటే ఎక్కడ చూడాలో అర్థమవుతలే. మనం ఏమైనా ట్రై చేసినావా?
నేను ట్రై చేస్తున్నారా కానీ ఏ వర్కౌట్ అవ్వట్లేదు.
అదే ఉందిరా, ఈ చదువుకున్నాక కూడా ఈ బాధ ఉంది మనకి. ఏందేమో అర్థమవుతలే. చూడాలి ఏదో ఒకటి ఇప్పుడు, రేపన్నా ఎల్లుండి అన్నా వెళ్ళాలా మళ్ళీ.
సరే ఎలా అయినా ట్రై చేద్దాం మామ.
చూడాలిరా, ఏదో ఒకటి చూస్తాను. నీళ్ళు తీసుకో.
Thanks. అబ్బా ఏముంది, పిచ్చెక్కించేస్తుంది. పోయి పోయి వీడక్కనే అవ్వాలా? ఇప్పుడు ఏం చేద్దాం? సర్లే ఏదైతే అది అయింది, ఎలా అయినా తన లైన్లో పెట్టేస్తా.
ఏమైనా చేసావా అక్క తిండికి?
నువ్వు ఎక్కడ్రా పొద్దునెళ్ళి ఇప్పుడు వచ్చావు? నీకోసమే చూస్తున్నా నేను.
ఏం చేయలేదా మరి?
ఏం చేయలేదు, ఇప్పుడు చేస్తాను. ఏం తింటావు చెప్పు.
సరే ఏమైనా తొందరగా చేయి, ఏదో ఒకటి చేయి, తినేస్తాం.
సరే
వీనికి కూడా చేయి, సరేనా?
సరే.
సరే తాగరా.
రే మామ ఇప్పుడు ఏం వద్దురా మామ, అదేదో ఇంటర్వ్యూ ఉంది కదా, అక్కడ నేను వెళ్తాను, కొంచెం నాకు తోడు రారా.
కాదురా, ఇప్పుడు అక్క కూర్చో ఏమని చెప్పినా మళ్ళీ అరుస్తుందిరా. తినేసి వెళ్దాం, ఒక 2 నిమిషాలే కదా.
అరే ఏం కాదురా, ఇప్పుడు ఏం వద్దు, మనం ఇంటర్వ్యూకి వెళ్ళి వచ్చినాక చూద్దాంరా.
బయట తింటామంటావా? సరే మరి చూస్తే అరుస్తారు అక్క.
సరే.
లే
ఎక్కడికి రా? ఎటు వెళ్తున్నారు? టిఫిన్ రెడీ వడ్డించను.
లేదక్క, వానికి ఇంటర్వ్యూ ఉందంట జాబ్ది. వాని తోడుకి వెళ్తా, వానికి ఎవరు లేరంట తోడుకి.
ఇప్పుడు నాకు టిఫిన్ చేయమని చెప్పావు, మీకోసం రెడీ చేశాను కదా, తినేసి వెళ్ళండి కొంచెం.
వచ్చాక తింటాంలే అక్క.
ఏంట్రా నువ్వు ఇలా చేస్తావు? కొంచెం తినండి, వడ్డిస్తాను, ఓకేనా?
లే అక్క, వచ్చాక తింటాంలే, నా మాట విను. వచ్చాక తినేస్తాం అక్క, నా మాట విను.
బా అసలు ఏంటో ఏమో వీడు, చెప్పిన మాట ఒకటి కూడా వినడు కదా. వీనికి తోడు ఆడెవడో ఫ్రెండ్ అంట, ఇంకా వాడితో ఎన్ని తలనొప్పులు తెచ్చి పెడతాడో ఏమో.
రే ఇదిగోరా మంచినీళ్ళు. వెళ్ళే పని ఏమైందిరా మొన్న?
మొన్న ఏం కాలేదు, మొన్న పోతేనే అడిగాల రా అంటుండు. తిరిగి తిరిగి నేను అలసిపోతున్నా కానీ జాబ్ ఎక్కడ రావట్లేదే నాకు.
ఏంట్రా ఇది, మనకు ముందే చాలా ఇబ్బందుల్లో ఉన్నాము, ఎలా చెప్పు?
ఏం చేయమంటావు అక్క, నేను తిరిగి తిరిగి అలసిపోతున్నా తెలుసా. నిన్న వాడింట కూడా వెళ్ళాను, వాడింట కూడా వెళ్తే అదే పరిస్థితి ఉంది. చదువుకోకుంటేనేమో ఒక బాధ, చదువుకుంటే ఒక బాధ. ఎటు వెళ్ళినా అసలు జాబ్కి ఏం రెస్పాన్స్ అవ్వట్లేదు. కొంతమంది అయితే డబ్బులు అడుగుతారు, డబ్బులు కట్టి ఎక్కి సోముతుంటే మనం జాబ్ కోసం ఎందుకు తిరుగుతాం చెప్పు.
సరే నువ్వు ఏదో ఒక ట్రై చేయనానా.
చూస్తాను ఈరోజు ఒక్కరోజు వెళ్తాను అక్క, దొరికితేనేమో ఏదో ఒక జాబ్ చేస్తా, లేకపోతే రేపటి నుంచి ఇక ఏదో మూటలు మూసుడో గిన్నెలు కడుగుడో హోటల్లో.
రే నువ్వు అలాంటి నిర్ణయం ఏం తీసుకోక ఆవేశంలో, సరిగ్గా ప్రయత్నించురా, జాబ్ వస్తుంది.
మరి ఏం చేస్తాం మేము, మనకు కూడా కావాలి కదా, మనకు కూడా కావాలి కదా. ఇంట్లో నిన్ను పెట్టుకొని నేను ఎక్కడెక్కడ తిరగాలి చెప్పు.
పర్వాలేదులే, నేను ఇంట్లోనే ఉన్నాను కదా, నువ్వు వెళ్ళి సరిగ్గా ట్రై చేయి, సరేనా?
మనకి ఇంతమంది ఉండి కూడా మనకి ఎవ్వరు హెల్ప్ఫుల్గా లేరు. ఉన్నారంటే ఉన్నారు అందరు అంతే.
మన పరిస్థితి బాగాలేదు.
అమ్మ ఉన్నన్ని రోజులు అందరు వచ్చారు మన ఇంటి చుట్టూ, ఇంకా అమ్మ చనిపోయింది, ఇంకెవరు రావట్లేడు ఇంకా. సర్లే ఇప్పుడు అవన్నీ ఎందుకులే కానీ నేను ఏదో ఒకటి చూస్తాను, సరేనా?
సరే జాగ్రత్త వెళ్ళిరా.
జాగ్రత్త అమ్మ. సరే.
ఏ నువ్వేంట్రా?
శివ లేడా?
శివ లేడే, ఇప్పుడు జాబ్ కోసం వెళ్ళాడు, ఇంటర్వ్యూ ఉందంట కదా ఏదో.
అదేంటి ఇంటర్వ్యూ ఉందంటే నన్ను రమ్మన్నాడు, అందుకే వచ్చాను.
నిన్ను రమ్మన్నాడు ఎక్కడికా?
అవును.
లేదే మరి ఇందాకే వెళ్ళిపోయాడు. సరే పద. ఏరా ఏమన్నా కావాలో చెప్పు, తీసుకొస్తాను.
ఏమొద్దు,
పర్లేదు చెప్పు, ఏమైనా తింటావా?
ఏం లేదు, ఏమొద్దు. ఆడొస్తే వెళ్ళిపోతాం ఇంటర్వ్యూకి.
అవునా సరే కూర్చో, నేను నా పని ఉంది చేసుకుంటాను.
సరే.
కొంచెం కాలు పైకి.
ఏముంది అసలు, ఈ అందాన్ని చూస్తూ బతికేయచ్చుగా. ఆ చీర జారుడేంటి బాబు, ఎలాగైనా దీన్ని ఏదోలా చేసేయాలి. తట్టుకోలేకపోతున్నానే, ఏం చేద్దాం? ఫ్రెండ్ సిస్టర్ అయినా సరే ఎంత అందం ఉంటే ఏదైనా తెగించాలనిపిస్తుంది కదా. అబ్బా నడుమేంటి బాబు, ఏదైతే అదే తెగించేస్తా.
అరే వద్దులరా,
ఏంటి వదిలేసి నిన్ను పట్టుబడ్డానికి వచ్చా.
అరే నేను నీకు అక్కలాంటిదాన్రా,
ఈరోజు ఎలాగైనా నిన్ను వినిపించాల్సిందే.
వద్దులు.
కామ్గా ఉండు.
అయ్యో అరే తమ్ముడు చూడరా వాడు ఎలా చేస్తున్నాడు.
అరే ఏంద్రా నువ్వేంద్రా ఇరా? నీకు దిమాకుందా? ఏం చేస్తున్నావా నువ్వు? ఇవేనా నువ్వు చేసేది? నాకు ఫ్రెండ్ వన్ నమ్మితే మోసం చేసేది ఏదన్నా నువ్వు?
ఏంట్రా ఇది, నువ్వు రాకపోతే
వాడు అసలు నీకు నాకు తెలియదు అక్క. నేను అయినా వానికి ఆఫీస్కి వెళ్తున్నాను చెప్పినా కూడా.
నువ్వు రమ్మన్న వాళ్ళు వచ్చాను కాదురా, నువ్వు రాకపోతే.
సారీ అక్క, నాకు వాడు అసలు చూడని తెలియదు అక్క. నేను ఇంకోసారి ఎవరిని దొరకరాను, వాడే కదా అసలు ఏ ఫ్రెండ్స్ని దొరకరాను. ప్లీజ్ అక్క, ఏడవకు అక్క, ఎవరైనా చూస్తే మన పరువు పోతుంది, ప్లీజ్.
లేదురా, నువ్వు కొద్దిసేపు లేట్ అయ్యి ఉంటే నా పరిస్థితి ఏంటి?
నేను ఇప్పటి నుంచి ఎవరిని తేనక్క, ఇంటికి ఎవరిని దొరకరా. సారీ అక్క, నా వల్లనే అలా. సారీ, వాడు ఛీ, వాడు అట్లా అనుకోలేదు నేను. సరే పోనీ, ఎవరైనా వింటే మన పరువు పోతుంది, ఊరుకో.